Hi friends, how are all? This is Anitha. వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి, కోస్టల్ సైడు మాన్సూన్ స్టార్ట్ అవుతుంది కదా. ఈ వర్షాలప్పుడే ఎక్కువగా చిల్డ్రన్కి కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్నవి వస్తుంటాయి. కోల్డ్తో స్టార్ట్ అవుతుంది, కాఫ్, నెక్స్ట్ ఫీవర్ ఇలా వస్తుంటాయి. ఎస్పెషల్లీ చిల్డ్రన్కి చూసినట్లయితే ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకరికి ఎవరికైనా కోల్డ్ ఉందంటే అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. స్టూడెంట్స్ కాబట్టి పక్క పక్కన కూర్చుంటారు కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవుతుంటుంది. సో వీళ్ళు వాటర్ ద్వారా, ఫుడ్ ద్వారా, నీట్నెస్ ద్వారా ఇవి కొంచెం అవాయిడ్ చేసుకోవచ్చు బేసిక్గా. సో మెయిన్ వాళ్ళ ఫింగర్స్ చూడండి, పిల్లలకి నెయిల్స్ ఎంత పెరిగి ఉంటాయో, ఆ నెయిల్స్లో డస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. శుక్రవారం, మంగళవారం, ఆదివారం అని ముహూర్తాలు చూసుకుంటా ఉంటే హెల్త్ ఇష్యూస్ పెరిగిపోతూ ఉంటాయి. సో టైం చూసుకొని వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ నెయిల్స్ కట్ చేయాలి. అసలు ఆ నెయిల్స్లో ఉండే ఆ డస్ట్ వల్లే సగం వాళ్ళకి కోల్డ్ వస్తుంటుంది. ప్లే చేస్తారు, వస్తారు, ఆ గ్లాస్తో వాటర్ ముంచేసుకొని తాగుతుంటారు. ఎవరైతే వాటర్ ముంచుకొని తాగుతుంటారో వాళ్ళకి ఎక్కువ కోల్డ్ వస్తుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ డ్రింకింగ్ వాటర్ అనేది క్యాన్స్తో తెచ్చుకుంటున్నారు. అది ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి వస్తాయి. వాటిని బిందెల్లో పోసుకొని మళ్ళీ వీళ్ళు గ్లాసెస్ ముంచుకొని తాగే దగ్గరే వస్తుంది కోల్డ్ ఇది. అలా కాకుండా ట్యాప్ ట్యాప్ ఉన్న దాంట్లో పోసుకొని యూజ్ చేసుకుంటే అసలు కోల్డ్ అనేది చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు. అఫ్ కోర్స్ వస్తుంటాయి, బట్ చిల్డ్రన్లో ఎక్కువ అనమాట. సో అది ఎక్కువ రోజులు ఉంటుంది. కోల్డ్ ద్వారా మళ్ళీ కాఫ్ వెళ్తుంది, ఫీవర్ వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ స్కూల్కి ఆబ్సెంట్ పెట్టాల్సి వస్తుంది. ఇంకెవరికన్నా ఉన్నా వీళ్ళకి ఈజీగా వచ్చేస్తుంటుంది. సో కొంచెం రాకుండా కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. ఎస్పెషల్లీ డ్రింకింగ్ వాటర్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే.